ఓ అత్తమ్మ, నాకు గిట్ల సర్వపిండి తినబుద్ధి అవుతుంది, జర చేయొచ్చు కదా, నాకు చేయనీకి రాదు అత్తమ్మ. గన్లే ఉన్నదే కోడలా, నీకు కాకపోతే ఇంకెవరికి చేత్తనే, పట్టుకరాపో బియ్యపిండి ఉన్నదా? మా అత్తమ్మ అయితే సర్వపిండి మస్తు పెట్టింది. ఓ రోజు అయితే నేను చేద్దామని సర్వపిండి సర్వ మొత్తం కాలబెట్టిన నేను. గట్లుంటది నేను చేస్తాను. మళ్ళీ ఇవాళ అయితే మంచిగా నేర్చుకున్నా, మీకు గిట్ల పనికి వస్తుందని వీడియో అయితే పెడతాను. గట్న లైక్ కొట్టరాదులు, గట్న ఒక గంట సింబల్ కొట్టరాదులు ప్లీజ్. అది చూడు, బియ్య పిండిలా రపరప ఏంపి పొట్టు దులిపిన పల్లీలు, నువ్వులు, జీలకర్ర, అన్నేసి చూడు నన్నేసి చూడు అనే వయ్యారమైన ఉప్పు, గదేనోళ్ళ సన్నుప్పు వేసుకొని బియ్య పిండి అయితే మంచిగా కలుపుకొని పక్క పెట్టుకోవాలి. ఓ నాలుగు తొడిమెలు తీసిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పొట్టు తీసిన ఉల్లిగడ్డ, నాలుగు ఎల్లిపాయలు, గింతంత జీలకర్ర చిలకరించుకొని కొద్దిగంత ఉప్పు వేసుకొని అక్క ముక్క దంచుకొని అది పిండి లేసి చేతికి దమ్మచ్చేదాకా చేయి కంటద్దుల్లా మళ్ళా పిండి అట్లా కలుపుకోవాలి. ఇప్పుడు సర్వ అందుకొని సర్వలనైతే నూనె బుట్ట అంటించుకొని గిట్ల పిండి వేసుకొని సర్వకైతే మంచిగా ఒత్తుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని మంటను బట్టి 15-20 నిమిషాల తర్వాత దింపుకొని తింటే సూపర్ ఉంటది.
తెలంగాణలో సర్వపిండి మస్తు ఫేమస్. అప్పుడప్పుడు వేసుకొని తిను, ఎంత కమ్మగా ఉంటది, అందరు మర్చిపోతారు మన వంటకాన్ని.
బంగారం మా అత్తమ్మ. రాక రాక మా అత్త ఇంటికి వస్తే సుతిమెత్తని సుకుమారమైన చేతులతోటి సర్వపిండి పెట్టిపించుకొని తిన్నా. మా అత్త నాకు కాకపోతే ఇంకెవరికి చేస్తుంది? మీకు ఇట్లా వీడియో నచ్చి మా అత్త కోసం లైక్, సబ్స్క్రైబ్, కామెంట్.